తెర్నెకల్ ముట్టడికి వస్తుంది. ఈ తెర్నేకల్ అనేది ఈ ప్రాంతం అంటే హంద్రీ నది ఏదైతే మనకు హంద్రీ నది ఉందో, హంద్రీ నది ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్న ఒక 5 ఊళ్ళు ఉన్నాయి. పంచపాల్యంగా అంటాము దాన్ని. పంచపాల్యంగా అనే దానికి ఏంటంటే దాంట్లో దేవనకొండ, మద్దికేర, తర్వాత పి కోటకొండ. సో ఈ పి కోటకొండ కంటే తెర్నేకల్ ఉంది. రెండు కలిపి పి కోటకొండ, కప్పట్రాళ్ల, ఈ 5 కలిపి పంచపాల్యంగా అంటాం. ఈ 5కి కప్పట్రాళ్ల పాలెగారే పాలెగారు. అంటే తను ఒక పాలెగారు కన్నా ఒక స్థాయి పైన ఉన్నట్టు అనుకోవాలి. ఎందుకంటే తన కింద 5 ఏమంటారు ఏరియాలు ఉన్నాయి కాబట్టి. సో ఈ పంచపాల్యంగా కిందలో ఉన్న దాంట్లోనే తెర్నేకల్ అనేది ముఖ్యమైనది. సో మిగిలిన వాళ్ళు కప్పట్రాళ్ల పాలెగారు ఏమయ్యాడు అనేది మనకు రికార్డు లేదు. అతను కాంప్రమైజ్ అయ్యాడా కట్టెలు తెలియదు. కానీ ఈస్ట్ ఇండియా కంపెనీకి గట్టిగా రిటార్ట్ ఇచ్చింది తెర్నేకల్ గ్రామం. పి కోటకొండ కింద ఉన్న తెర్నేకల్ గ్రామం. పాలెగారు జమీందారు వచ్చేసి మనకు పి కోటకొండ ఉంటుంది, దాని కింద ఇది తెర్నేకల్ ఉంటుంది. తెర్నేకల్ అనేది చూసినప్పుడు మీకు హంద్రీ నది కింద చూస్తే మనకు తూర్పు వైపు తెర్నేకల్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు గాజుల దిన్నె ప్రాజెక్టు దాని మీద నిర్మించున్నారు. ఇప్పుడు గాజుల దిన్నె ప్రాజెక్టు బ్యాక్ వాటర్స్కి ఇది వస్తుంది అన్నమాట, నదికి ఇటువైపు వస్తుంది. ఇక్కడ ఉన్న ముత్తుకూరు గౌడప్ప అనే అతను ఈస్ట్ ఇండియా కంపెనీకి ఎదురు తిరిగి వాళ్ళు చెప్పిన కప్పం కట్టడానికి వ్యతిరేకిస్తాడు.